ఈరోజు ఆ సంస్థ నుంచి ఆ President of Impact Club International Konka Rajeshwar sir గారు మనకు వచ్చారు. ఆ సార్ గురించి we have to know about him. Konka Rajeshwar sir గారు is a retired engineer and he work in B S N L and he has forty years of service and his educational qualifications are more. He has done M A Public Personnel Management, M A in Political Science and M C J, Master of Journalism, which I love most, sir, and post-graduation diploma in Communication Journalism, post-graduation diploma in Television Journalism, and Sales and Marketing Diploma. He is a trainer, he is a motivational speaker, and he is the president of Impact Club International Sangareddy, T G W S trained batch in the thirty-third batch, and he is a master in Neuro-Linguistic Program N L P, and he is a master in Emotional Intelligence, and he is an international train, trainer in N L P, and is a life, co- life coach, business coach, and he is also a media coordinator joined in Medak district, Sangareddy, Medak district, and is a founder and general secretary G S Sangareddy Jilla Veeresh Rajeshwar sir garu, and so many uh, qualifications you have, sir, and that uh, I, I do tell my children that communication is one of the media, where journalism is one of the media you can shine up in your life. And the topic that we are going to see today is habits formation. Students, ఇది అందరు మీ అందరికీ చాలా important. Formation of habit is important to get success. Habits formation, learning, unlearning process, self image, body language, self confidence, stage fear, very much important, goal setting, time management, communication skills, stress management, study skills, learning skills, emotional intelligence, neuro linguistic program. These are the topics which we are going to listen, and these are the topics which are going to discuss by Konka Rajesh sir garu.
Madam, thank you. So అధ్యక్షుల వారు మాట్లాడాలి. అధ్యక్షుల వారి అధ్యక్షుల వారి అనుమతితో నేను మాట్లాడతాను. వ్యక్తిత్వ వికాసం కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైట్ సార్, ముందుగా జ్యోతి ప్రజ్వలనతో మన కార్యక్రమాన్ని మొదలెడదాం. అతిథులందరూ మరియు ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా అందరూ కలిసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తాం.
నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సామం సరస్వతీ నమోస్తుతే.
సో అధ్యక్షుల వారి ఆదేశానుసారము ఈ కార్యక్రమానికి కర్తలు అయినటువంటి ఈ నైన్టీ సెవెన్ బ్యాచ్ విద్యార్థులందరికీ కూడా వేదిక స్వాగతం పలుకుతుంది. ఒకసారి చప్పట్లతో స్వాగతం పలకండి. విశ్వ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నాగిరెడ్డి సార్ గారు, అదేవిధంగా ప్రేరణ వక్తలు గౌరవనీయులు పెద్దలు శ్రీ కొంక రాజేశ్వరరావు గారు, అదేవిధంగా మరొక వక్త పెద్దలు పి సంగమేశ్వర్ గారు, మరియు అదేవిధంగా మరవెల్లి పాఠశాల ఉపాధ్యాయ మిత్రులు మరియు కాదిరాబాద్ పాఠశాల ఉపాధ్యాయ మిత్రులు, అదేవిధంగా తొంభై ఏడు బ్యాచ్ విద్యార్థులందరూ, వీరందరికీ శుభాభినందనలు. సో ఇట్లాంటి ఒక కార్యక్రమం అనేది ఈ మా ఏ విద్యార్థులు ఎవరి మాట నాకు వినబడదు, ఎవరి మాట నాకు వినబడదు, నేను చెప్పే మాట మీకు వినబడాలి. ఒక గంట ఒక గంట పాటు వినడానికి ప్రయత్నం చేయండి. శ్రవణం అనేది, వినడం అనేది గొప్ప లక్షణం. మనం బాగా వినగలిగితే బాగా నేర్చుకుంటాం. చాలా విషయాలు వినాలనిపించకపోయినా వినడానికి ప్రయత్నం చేస్తే మనకు అవి బాగా తీపిగా అనిపిస్తాయి. వినడానికి ప్రయత్నం చేద్దాం. సో ఈ మారుమూల పల్లెల్లో ఇట్లాంటి ఒక ప్రేరణ కలిగించే ఒక కార్యక్రమాన్ని జరపడం, ఇట్లాంటి ఆలోచన వచ్చిన అది మా విద్యార్థులు తొంభై ఏడు బ్యాచ్ మరవెల్లి పాఠశాల చదివిన విద్యార్థులు వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం వారిని మేము సభాముఖంగా అభినందిస్తూ, ఇంకా ఇక్కడ ఒక వాళ్ళకే స్వార్థం ఉందంటే మే ఈ కార్యక్రమం మేము చదువుకున్న పాఠశాలల్లో ఏర్పాటు చేయడం, మేము మా కాలంలో ఏవైతే కోల్పోయినామో వాటిని మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు పొందగలిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు చక్కటి మార్గనిర్దేశంలో పని వెళ్తారనే ఉద్దేశంతో వారు గొప్ప మనసుతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దానికి వెన్నంటే వాళ్ళు పెద్దలు గౌరవనీయులు పెద్దలు రాజేశ్వరరావు గారు వారికి సహకరించడం, మన ప్రభుత్వ పాఠశాలకు రావడం సభాముఖంగా వారిని అభినందిస్తున్నాం సార్. ధన్యవాదాలు.
అయితే నేను నేను ఇక్కడికి రావడానికి కూడా నా స్వార్థం కూడా ఉంది. నేను మరవెల్లి పాఠశాలలోనే నాకు మొదటి నియామకం కాబట్టి ఈ పాఠశాల పట్ల ప్రత్యేక అభిమానం, ప్రేమ. అదేవిధంగా మొన్ననే ఖాదిరాబాద్ వరకు ఉన్నాం కాబట్టి వాళ్ళను కూడా కలిపి ఈ మా విద్యార్థులకు ఏమైనా ఒక మంచి మార్గనిర్దేశం ఇచ్చే అవకాశం ఏర్పడుతుందా అంటే మా విద్యార్థులు అవకాశం కల్పించిండ్రు. సో ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఈ బ్యాచ్ లో ఉన్న విశ్వేశ్వర్ అనే విద్యార్థి, అతను సై ఏమంటారు మిలిటరీలో వెళ్ళినాడు, సైనికుడుగా సేవలు అందించాడు. అదేవిధంగా సంగమేశ్వర్ గారు, వీళ్ళిద్దరికీ ఒక్కసారి విద్యార్థులు చప్పట్లు కొట్టండి ఒక్కసారి. మనం సైనికులని ఎందుకు గుర్తు చేసుకోవాలి అంటే, సైనికుడుగా జాయిన్ అవుతున్నాడు అంటే సార్ సభాపూర్వకంగా మీ ఇద్దరికి అభినందనలు. సైనికుడుగా వాళ్ళకి ఎందుకు అభినందన తెలపాలి అంటే, వాళ్ళు సైనికుడుగా జాయిన్ అయినాడే వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టాడు. వాళ్ళ ప్రాణాన్ని వదిలేసి, ప్రాణం ఉంటుందో లేదో తెలిసి వాళ్ళు ఆ ఉద్యోగంలో చేరి మనకు గోడ రక్షణ కవచంలా మన దేశం చుట్టూ ఉంటూ మనల్ని రక్షిస్తున్నారు. సో వాళ్ళని మర్చిపోతున్నాం. జీవించండి, మీకు తోచిన సహాయం పక్కవాడికి చేయండి, నలుగురికి చేయండి, అదే మీరు దేశానికి చేసే సేవగా భావించాలని నేను కోరుకుంటూ, మనకు రాముడు దేవుడే అయినా గురుకులంలో వెళ్ళాడు, విద్యను ఆర్జించాడు విశ్వామిత్రుని దగ్గర. కృష్ణుడు దేవుడే, సాందీపుని వద్దకు గురుకులానికి వెళ్ళాడు, గురుకులంలో విద్య నేర్పాడు. అది పాతకాలం. చదువు కావాలి, జ్ఞానం కావాలి అంటే గురువుల దగ్గరికి విద్యార్థులు వెళ్ళి విద్యను అభ్యసించేవారు. కానీ నేడు కాలం మారింది. ఇప్పుడేమైంది, మీ దగ్గరకే మేము వస్తున్నాం, మీ దగ్గరకే మేము వచ్చి జ్ఞానాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా నుండి మీరు జ్ఞానం పొందడానికి ప్రయత్నం చేయండి. ఈ దానికోసం మీరు నాకు చాలా టైం తీసుకుంది. సో ఈ కాలానుగుణంగా అన్ని మారుతున్నాయి, అన్ని ఆధునీకరణం, ఫ్యాషన్, టెక్నాలజీ ఇవన్నీ ఇవన్నీ మారుతున్నాయి. దీంతో పాటు ఏం ఏం మారిపోయిందంటే బంధాలు, బంధుత్వాలు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, ఇటువంటి బంధాలన్నీ కోల్పోతున్నాం. ఎవరికి వారమే, ఎవరికి వారుగా ఉంటున్నాం. మనం విలువలను కోల్పోతున్నాం. ఆ విలువలను కలిగి బతకడానికి ప్రయత్నం చేస్తాం. ఆ అందులో భాగంగానే మనకి ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందెశ్రీ కవి పేరు ఎవరైనా విన్నారా విద్యార్థులకి? ఎంతమందికి తెలుసు అందెశ్రీ చెప్పండి? అందెశ్రీ ఎవరు? ఎవరైనా ఆన్సర్ చెప్పండి. అమ్మాయి చెప్పు, అందెశ్రీ ఎవరు?
Very good, very good. ఒక అమ్మాయి చెప్పింది ఆన్సర్, వెరీ గుడ్. పేరు రాసుకోండి సార్, పేరు రాసుకోండి. సో మన రాష్ట్ర గీతాన్ని రచించిన అందెశ్రీ గారు జయ జయ హే తెలంగాణ అనేది మనము తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరి నోట పాడిన పాట అందెశ్రీ. అందెశ్రీకి చదువు రాదు, ఆయనకు అక్షర జ్ఞానం లేదు, అయినా అంత మేటి కవి, గొప్ప కవిగా అతను కీర్తించబడుతున్నాడు. దానికి కారణం ఏంటి? అతని యొక్క కృషి, పట్టుదలనే. మనం రామాయణం రాసినప్పుడు విన్నాము, వాల్మీకి బోయవాడు పోయి రా వాల్మీకి అయిందంట చదువు రాని వాడని మనం కథల్లో విన్నాము. కానీ మనం అందెశ్రీని ప్రత్యక్షంగా చూస్తున్నాము. సో అందెశ్రీ ఇంకొక మాట కూడా చెప్పాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు. అంటే ప్రస్తుత సమాజంలో మనుషులు ఎట్లా మారుతున్నారని ఒక పాట రూపంలో, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు, కూటికో కూటికో నోటికో కూటికో కోటికో ఒక్కడు ఎక్కడో ఒక్కడు ఉన్నాడు, అది కూడా కనబడట్లేదు అని మనుషుల యొక్క మనస్తత్వాన్ని బాగా విమర్శి విశదీకరిస్తూ రాసిండు. అతన్ని ఏమైనా ఉంటే ఇట్లాంటి పాటలు వినడానికి ప్రయత్నం చేయండి. ఇట్లాంటి పాటల ద్వారా విద్యార్థులు ఇక్కడ చూడాలి, విద్యార్థులందరూ స్టేజ్ వైపు చూడండి. స్టేజ్ నుంచి సార్ చెప్పే మాటలు, ఇక్కడ పెద్దలు చెప్పే మాటలు వినడానికి ప్రయత్నం చేయండి. అమ్మా అబ్బాయిలు, ఎవ్రీబడి, మీరు మనం ఫస్ట్ వినడం అనే ఒక జ్ఞానం నేర్చుకోండి. అందరూ శ్రద్ధగా వినడం అయితేనే మనకు చదువు ఉండబడుతుంది. సో అటువంటి అందెశ్రీ, ఏమి చదువు రాని అందెశ్రీ ఇప్పుడు మహాకవిగా ఉద్బోద్ఘాతం అంటే ధారాళంగా అతను ఆసువుగా కవితలు చెప్పే స్థాయికి ఎదిగిండు అంటే అతని యొక్క కృషి మాత్రమే. సో మీ లోపల కూడా ఎంతమంది అయినా అందెశ్రీలు ఉండొచ్చు, ఎంతమంది ఇంజనీర్లు ఉండొచ్చు, ఎంతమంది సైంటిస్టులు ఉండొచ్చు, అది మాకెవ్వరికి తెలియదు. సో మీరు భవిష్యత్తులో ఇట్లాంటి అన్ని ఉన్నత శిఖరాలు చేరాలని, దాని కొరకు మా రాజేశ్వర్ సార్ మీకు మంచి మార్గనిర్దేశనం చేయాలని మీరు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పే వరకు విని మనం మంచి మనము మన పాఠశాల విద్యార్థులు, మన పల్లెటూరు పిల్లలు చాలా బుద్ధిమంతులు, విలువలతో కూడి ఉన్నారని చెప్పడానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ సార్ గారు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒక్క నిమిషం, ఒకసారి కొట్టుకో, నువ్వు కొట్టుకో, ఇట్లా ఇట్లా. Very good. అట్లా ఇట్లా కొట్టుకోవాలి. ఒకటి మీకు ఏదైనా సంతోషం వస్తే సెల్ఫ్ టాక్ మనది మనమే అప్రిషియేట్ చేసుకోవాలి. ఏం మాట్లాడదు నువ్వు? గోల్ మాట్లాడతావా? రైట్. ఏదైనా గోల్ గురించి మాట్లాడుతున్నా అంటే జాగ్రత్త వినండి, లేకుంటే ఎవరు అరుస్తారో వాళ్ళు వచ్చి మాట్లాడాలి. అర్థమైందా? ఎక్కువ కూర్చున్న దగ్గర వంద మాట్లాడచ్చు, స్టేజ్ ఎక్కితే మీకు ఒక మాట కూడా రాదు, తెలుసా?
మాట్లాడు, వెరీ గుడ్, గట్టిగా మాట్లాడు. మేము ఎవరు లేమనుకోయాడు, నువ్వు మాట్లాడి నేను చెప్తా.
Good morning everyone. మనము ఏ గోల్ అంటే ఆ గోల్ మీద ఎప్పుడన్నా ఫోకస్ పెట్టాలి. ఎవరన్నా మిలిటరీ కావాలంటే దానికోసం ఏం చేయాలి, వాళ్ళ పని ఏముంటుంది, మనం ఏం చదవాలంటే అదే దాని మీదనే ఫోకస్ చేయాలి. సార్ చెప్పినట్టు ఇప్పుడు నాలుగు గంటలు అంటే మనం ఐదు గంటలు చదవాలి. ఓకే, ఇప్పుడు మ్యాథ్స్ డే రోజు ఓన్లీ సిక్స్త్ నుంచి మొత్తము నైన్త్ దాకా అందరు మాట్లాడారు, కానీ టెన్త్ వాళ్ళు రాలే. ఇప్పుడు కూడా వాళ్ళకి అవకాశం అవకాశం ఉంది. వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి ఇప్పుడు మా వంటి తమ్ముళ్ళకు మంచిగా మోటివేషన్ చెప్పొచ్చు. ఒకసారి ఎవరన్నా చేయలేకపోండి, అక్క వాళ్ళు కూడా రావచ్చు.
సైలెంట్ సైలెంట్ గా.
ఎవరు రాలే ముంగట. కానీ నేను ఒక ఆయన పేరు చెప్తాను, వచ్చి చెప్తే చెప్పండి, లేకపోతే లేదు. Tenth class Zakir.
Sixth class sixth class అబ్బాయి టెన్త్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నా, టెన్త్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నా అంటే ఆలోచించండి మీరు. ఎందుకంటే ఈయన మాకు పనిచేస్తాడు ఫ్యూచర్ లో, ఇంపాక్ట్ ట్రైనర్ పక్కా అవుతాడు. ఇంటికి ఒక ట్రైనర్, ఊరికో స్పీకర్ అన్నారు కదా, సారీ, ఇంటికి ఒక స్పీకర్ ఊరికో ట్రైనర్ కదా, ఇతన్ని ట్రైనర్ గా తీసుకుంటాను మేము.
ఎవరికన్నా స్పీచ్ చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ భయం అవుతుంది. నాకు కూడా మ్యాథ్స్ డే రోజు భయం అయింది, కానీ ట్రై చేసినప్పుడు నాకు ఏం భయం కాలేదు. ఎప్పుడు కూడా భయం కాకుండా నేను వచ్చిన. అందరూ అట్లనే ప్రయత్నం చేయాలని నా కోరిక. Thanks
ఎందుకంటే ఆరో తరగతి అబ్బాయి ధైర్యంగా నేను మాట్లాడుతున్నా సార్ అని చెప్పి మనకి ఎంత చక్కగా చెప్పిండు. ఆ పొజిషన్ మనం ఎప్పుడు రావాలి ఆలోచించండి మీరు. ఏ ఊరు మీది? మరి మీ ఫాదర్ ఏం చేస్తాడు?
sir. Expire sir.
సరే, మమ్మీ ఏం చేస్తుంది?
Sir చనిపోతుంది సార్.
అవునా? ఒకసారి మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టండి. ఎందుకంటే మనకు అన్నీ ఉన్నా కూడా మనం చేస్తలేం, అవునా? పాపము ఫాదర్ లేకుండా కూడా ముందుకు వచ్చి ఇట్లా ఉండాలి, మెచ్చుకోవాలా లేదా? అవునా కదా? అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? సార్ మీరు ఇవ్వండి చేతిలో, మీరు నువ్వు ఇంట్లో పెట్టుకోనన్నా పూర్తిగా పెట్టుకో. అర్థమైంది కదా? చేంజ్ కావద్దు, ట్రాన్స్ఫార్మ్ కావాలి. ట్రాన్స్ఫార్మ్ అయితే మళ్ళీ రిటర్న్ పోము మనం, అవునా? Learning కొద్దిసేపట్లో ఇది పూర్తి చేస్తాము. ఒకసారి ఆలోచించండి మీరు. ఒకప్పుడు బజాజ్ స్కూటర్ ఉంటుండే, ఇప్పుడు ఏమైంది? యమహా, అపాచి పోయినామా లేదా? ఒకప్పుడు బ్లాక్ అండ్ టీవీ డైనోరా ఉంటుండే షట్టర్లో, ఇప్పుడు ఏమైంది?
అప్డేట్ అవుతున్నామా లేదా? ఎంత పోతున్నామా? మనం ఏం చేస్తున్నాం? మళ్ళీ అదే గోల, అదే చేపల మార్కెట్, అదే అల్లరి. సార్ వాళ్ళు ఎంత చెప్పినా చెప్పుకోలే, మనకెందుకులే. వినొస్తుందా పిల్లలు? ముఖ్యంగా మీరు అనుకుంటున్నారు కానీ నిజంగా చెప్తున్నా మీకు, ఇప్పుడు ఆ బాబు చిన్న పిల్లగానికి ఫాదర్ లేడు కాబట్టి కష్టం అనేది తెలుస్తుంది. ఆయన ఫాదర్ లేడు కాబట్టి కష్టపడ్డాడు కాబట్టి అంత మంచి మాటలు వచ్చినాయి. మనకేముంది, దర్జాగా బట్టలు వస్తున్నాయి, బర్త్డేలు చేస్తున్నారు, పండుగలకు అన్ని ఇప్పిస్తున్నారు, పటాకులు ఇప్పిస్తున్నారు. కష్టం తెలియదు మీకు. ఎప్పుడైతే మనం గ్రౌండ్ లెవెల్ పోయి కష్టం అనుభవించినప్పుడే ఫలితం వస్తుంది. ఒకసారి కాలేజీలో వాళ్ళు విద్యార్థులు అడుగుతాం మనం కదా, రండి కాలేజీలో స్టూడెంట్స్ వస్తున్నా?
Good afternoon, everyone. Uh, My name is B. Ajay. I am from Z P H S Salelma. Today I will tell about my goal. My goal is engineer. I will pra- I will train as a com- train in computers. కంప్యూటర్స్లలో నేను చాలా చేయగలుగుతాను. వాటిలో నాకు చాలా నైపుణ్యం ఉంది. వాటిలో నాకు చాలా నైపుణ్యం ఉంది. నేను నా స్కిల్స్ ఇంకా పెంచుకొని, ఇంకా కొద్దిగా నేర్చుకొని, మంచి జాబ్ మంచి జాబ్ తెచ్చుకొని సెటిల్ అవుతా. మీకు కూడా మంచి గోల్స్ ఉంటే అవి కష్టపడి సాధించుకోవాలి. సాధించుకున్నాక మనం గర్వంతో ఉండగలుగుతాం. మన ఊరికి మన పేరు కూడా ఉంటుంది. దాంతో మనం ఎంతో గొప్పవారుగా కాకుండా ఎంతో కొంత ప్రౌడ్ ఫీల్ ఫీల్ అవుతాం. మన ప్రౌడ్ మనం ప్రౌడ్ ఫీల్ అయితే మన పేరెంట్స్, మన రిలేటివ్స్ అందరూ కూడా మనం ఏమనకుండా ఉంటారు. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం.
ఇప్పుడు ఏంది చెప్పన్నా, ఒక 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 గ్లాస్ తీసుకొని వాటర్ పోసి ఫ్రిడ్జ్ లో పెడితే ఏమైతుంది? ఏదో సార్ గడ్డ కడుతుందా, ఐస్ అవుతుందా? మళ్ళీ బయట పెడితే ఏమైనా లాభం ఉందా? మళ్ళీ ఎందుకు చేంజ్ చేయమన్నా? పప్పులో కాలేసారా లేదా మీరు? సార్ ప్లస్ మరవల్లి స్కూల్లో ఎంత స్ట్రెంత్ ఉంది సార్? మొత్తం స్ట్రెంత్ ఎంత? టెన్త్ క్లాస్ స్ట్రెంత్ అంటే మొత్తం కలిసి వన్ నాట్ ఫోర్ లో మీరు వంద మంది కూడా రండి. ఎంత ఖర్చు వస్తుందో లెక్క పెట్టుకోండి. మేము రెడీ ఉన్నాం మీకు క్యాష్ అవార్డు ఇవ్వడానికి, మెమంటో ఇవ్వడానికి, షాల్ ఇవ్వడానికి. మీరు ముందుంటారా, మీరు ముందుంటారా చూద్దాం, సరేనా? Thank you. Right, చేతులు ఎత్తారు కదా, చేంజ్ అంటే అర్థమైందా మీకు? ఏం లాభం లేదు, అవునా కదా? మరి ట్రాన్స్ఫార్మ్ అంటే ట్రాన్స్ఫార్మ్ అంటే చెప్పనా? ట్రాన్స్ఫార్మ్ అంటే సీతాకోక చిలుక ఎట్లా ఉంటుంది?
ఫస్ట్ ఏముంటుంది? లార్వా ఉంటుంది. తర్వాత ఏమవుతుంది? గొంగళి పురుగు అవుతుంది. తర్వాత ఏమవుతుంది? మళ్ళీ రిటర్న్ వస్తుంది అది. అంటే మనిషి ఏం కావాలి? ట్రాన్స్ఫార్మ్ కావాలి, అవునా? పాపం వీళ్ళు ఒక్కసారి ఫెయిల్ అయ్యారు, ఎప్పటికైనా అన్నింటిలో ఫస్ట్ వచ్చింది కానీ, అవునా? మేడంకి ఒకసారి చప్పట్లు కొట్టండి. అయితే మీరు అందరూ ఏమవుతారు? ట్రాన్స్ఫార్మ్ అవుతారా, చేంజ్ అవుతారా?
బేసిక్ ఇంటర్మీడియట్ అనేది కూడా బేసిక్. అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక ఇంజనీరింగ్ పోయినా మెడిసిన్ పోయినా ఇంకా ఏది కావాలన్నా టెన్త్ ఇంటర్మీడియట్ చాలా ముఖ్యం. కాబట్టి మనం ఒక్కటే ఆలోచించాలి, సౌ బకునా ఏక్ లిఖినా. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు వంద సార్లు చదివినా ఒక్కసారి రాసిన ఈ హిందీలో ప్రాబ్లం ఉంటుంది, సౌ బకునా ఏక్ లిఖినా. మీరు గుర్తుపెట్టుకోండి, ఒకసారి రాయండి, ఒక నోట్బుక్ తీసుకొని రాయండి, అది గుర్తుంటుంది మీకు, ఎప్పుడు గుర్తుంటుంది అది. మీరు ఎన్ని మాటలు చదవండి, ఎక్కడో ఆలోచన పెట్టుకొని చదువుతూ ఉంటారు, అది మైండ్కి రాదు. మీరు కష్టపడి రోజు ఏం లేకున్నా మీరు కేవలం ఒక మీ లెసన్ తీసుకొని ఉంటే రాయండి. రైటింగ్ రోజు ఒక రెండు పేజీలు మూడు పేజీలు, దాంతో ఎంత మీకు క్లియర్ అవుతుందంటే మిస్టేక్స్ పోతాయి, స్పెల్లింగ్ మిస్టేక్స్ పోతాయి, గ్రామాటికల్ మిస్టేక్స్ పోతాయి. అదే ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి టీనేజ్లో ఉన్నటువంటి అందరూ అంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వరకు మీరు చక్కగా చదువుకొని కాంపిటీషన్ యుగంలో మనం మంచి స్థాయికి పోయి మంచి సెలక్షన్స్ వచ్చి ఐపీఎస్, ఐఏఎస్, ఐసీఎస్లలో ఈనాడు ఎంతోమంది అంటే ఇక్కడ ఉన్నటువంటి స్కూలే కాదు, గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి చాలామంది టీచర్స్ కష్టపడి మిమ్మల్ని మంచిగా తీర్చిదిద్ది ఈనాడు సొసైటీలో రేపు జరగబోయే కాంపిటీషన్లో పాల్గొని చేయడానికి మరి కృషి చేస్తున్నటువంటి చాలామంది మరి టీచర్స్కి అందరికీ కూడా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్ చప్పట్లు కొట్టండి విద్యార్థులందరూ.
జై హింద్, జై భారత్, వందే మాతరం, జై జవాన్, జై కిసాన్.
కలుద్దాము, తర్వాత మనం సాయంత్రం వెళ్ళి కలుద్దాము, వేరే పార్టీ చేసుకుందాం అని చెప్పింది. సో ఈ వన్ అవర్లో ఏం చేయాలని వాళ్ళ ఫ్రెండ్కి అడిగితే, లేదు నువ్వు అంటే నువ్వు బుక్స్ ఇట్లాంటివి చదువుతుంటావు కదా, ఇక్కడ లైబ్రరీ ఉంటుంది, ఆ లైబ్రరీకి వెళ్ళి చదువుకో, నేను వన్ అవర్లో నీ దగ్గరకు వస్తాను. సో వివేకానంద ఏం చేసిండంటే లైబ్రరీకి వెళ్ళి బుక్ చదవడం, ఇంత చిన్న బుక్ కాదు, ఇంత పెద్ద బుక్ తీసుకొని వన్ అవర్లో కంప్లీట్ చేస్తానని బుక్ పట్టుకున్నాడు.
సార్ రాగానే.
బుక్ తీసుకొని చదువుకుంటూ కూర్చున్నాడు. వీళ్ళ వాళ్ళ ఫ్రెండ్ ఏం చేసిండు, వన్ అవర్ అయిపోయింది. వన్ అవర్ అయిపోయిన తర్వాత ఈయన ఏ లైబ్రరీలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనేది ఆ లైబ్రరీకి వెళ్ళి ఆ వివేకానంద దగ్గరికి వెళ్ళి పక్క నిల్చున్నాడు. నుంచుంటే అసలు చూస్తూనే లేడంట వివేకానంద వాళ్ళ ఫ్రెండ్. హాఫ్ అన్ అవర్ అయింది చూస్తలేడంట, వన్ అవర్ అయింది చూస్తలేడంట. తర్వాత పిలిచిండంట, లే వివేకానంద నేను వచ్చినా మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, వెళ్దామా మరి అంటే, కొద్దిగా ఆగు ఆగు అని చెప్పేసి ఆ బుక్ చదువుతూనే ఉండి మర్చిపోయిందంట టైం అనేది. అది వన్ అవర్ అయిపోయింది, టూ అవర్స్ అయిపోయింది, త్రీ అవర్స్ అయిపోయింది. ఆ బుక్ చదవడం కంప్లీట్ అయిన తర్వాత ఈ ఫ్రెండ్కు, అరే నువ్వు ఎప్పుడు వచ్చినావు అన్నాడు. అంతకుముందు పలకరించిండు, మాట్లాడిండు, కానీ ఆ వివేకానందని ఎంత ఫోకస్గా చదువుకున్నాడు ఆయన, అసలు పక్కగా ఏం జరుగుతుంది అనేది కూడా తెలియనంత ఫోకస్గా చదువుకున్నాడు. తర్వాత ఆ ఫ్రెండ్, ఏ నిజం చెప్పురా, నువ్వు కావాలని నన్ను అవాయిడ్ చేసినావు, నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నావు, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, లేదు నువ్వు అంత పర్ఫెక్ట్గా ఏం చదవలేవు, నువ్వు ఏదో నా దగ్గర అంజాన్ కొట్టాలని చేస్తున్నావు అని చెప్పిండు. లేదు లేదు, నేను ఈ బుక్ చదివినా కదా, ఈ బుక్ నీ ముందే ఉంది కదా, నేను ఈ బుక్ నీకు ఇస్తా, నువ్వు ఈ బుక్లోకి వెళ్ళి నాకు క్వశ్చన్స్ అడుగు అన్నాడు. సో వాళ్ళ ఫ్రెండ్ ఏం చేసిండు, ఈ పేజ్ లో ఇక్కడ అని కాకుండా ఒక పేజ్ నెంబర్ చెప్పిండు, టూ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అని ఒక పేజ్ నెంబర్ చెప్పిండు. ఆ పేజ్ లో ఏ అది టాపిక్ చెప్పి దాని గురించి సబ్ టైటిల్ అడగలేదండి. Page number two hundred and twelve page number లో ఏముందో నాకు చెప్పండి. సో వివేకానంద ఏం చేసిండంటే ఒక టూ మినిట్స్ ఆలోచించి కొద్దిగా టైం తీసుకొని నువ్వు two hundred and twelve page చదివినావు కదా, నేను ఎంత చదివానో నీకు చెప్తా, టూ హండ్రెడ్ అండ్. సో దీన్ని బట్టి మనకి ఏం తెలిసింది? మనం చేసే పని ఎంత ఫోకస్గా ఉండాలనేది గుర్తు పెట్టుకోవాలి. సో అది చెప్పిన తర్వాత, సో నేను నీ నీ టైం చాలా వేస్ట్ చేసిన, నేను నేను మళ్ళీ నిన్ను ఎప్పుడు పార్టీ అని పిలిచి నీ టైం వేస్ట్ చేయను నేను అని చెప్పిండు. సో మన మన రియల్ లైఫ్ లో కూడా మన గోల్స్ అచీవ్ కావాలంటే మనం ఎంత ఫోకస్గా ఉండాలనేది ఈ ఉదాహరణతో మనం తెలుసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు sir. Thank you very much.
అట్లా కాకుండా మా ఇంటికి వచ్చింది అనుకోండి నైట్, నాకు అడుగుతారా మీరే పోతారా? ఇంట్లో ఎందుకు అడగరు? ఎట్లా తెలుసు అంటే మీరే చెప్పారు ఆన్సర్. అంటే మనం రోజు చేసే అలవాటు ఏమైతుంది, అది బ్రెయిన్ లో ఒక దగ్గర సబ్ కాన్షియస్ వెళ్ళిపోతుంది. అంటే కాన్షియస్ లో చేస్తున్నాం కదా, తెలిసి చేసినప్పుడు సబ్ కాన్షియస్ వెళ్ళిపోయినప్పుడు రొటీన్ అది చేస్తుందా లేదా? చేస్తుందా? Okay right. ఇప్పుడు మీరు యూనిఫామ్ వేసుకోకుండా మన సెలవులు వచ్చినాయి కదా, సంక్రాంతి కంటే ముందు రోజు ఏం డ్రెస్ వేసుకుని ఎంతమంది చెప్పగలుగుతారు? చెప్పగలుగుతారా? సంక్రాంతి కంటే ముందు రోజు ఏ డ్రెస్ వేసుకున్నారు, అంతకంటే ముందు రోజు ఏం చేశారు, లేకుంటే అంతకంటే ముందు రోజు మమ్మీ ఏం టిఫిన్ చేసింది చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎట్లా అంటే అలవాటు ఎట్లా అవుతుంది చెప్పండి మీరు. మీకు పనులు ఎవరు తోంపేశారు చిన్నతనంలో? పళ్ళు తోముకోవడం, వాష్ చేసుకోవడం, పుస్తకాలు సర్దుకోవడం, స్కూల్కి రావడం, ఇవన్నీ ఎవరు నేర్పారు? అలవాట్లే నేర్పారు, అవునా?
తీరా పడా.
అలవాటు ఎట్లా వస్తాయి? కుటుంబ కుటుంబంలో ఎవరు నేర్పుతారు? మమ్మీ నేర్పుతారు. ఫస్ట్ గురువు ఎవరు? రెండవ గురువు, మూడవ గురువు teacher. Thank you, very good. ఎందుకంటే భగవంతుడు గుడిలో ఉంటాడుగా మనకు అనిపించింది. ఎవరైనా భగవంతుడు చూసినా, దేవుడు చూసినా చూడలేదు కదా. అమ్మ నాన్న చూసినా, గురువును చూసినా, అంటే కనిపిస్తున్న దేవుడు ఎవరు? ఫస్ట్ మనం ఏమంటాం, ముగ్గురు అంటాం కదా, మాతృదేవో భవ, దేవో దేవ, ఆచార్య దేవో భవ. అంటే మీరు నెక్స్ట్ ఎవరు ఎవరిని ఊహించుకుంటున్నాం? గురువు, అవునా కదా? అట్లనే ఒక కుటుంబంలో మీరు మార్నింగ్ చేసే పనులన్నీ కూడా మమ్మీ నేర్పుతుంది కదా మీకు. మమ్మీ నేర్పినప్పుడు మీరు ఎక్కడ ఎక్కడ చూసుకుంటారు? ఈ మంచి చెడు ఎవరు నేర్పుతారు మీకు? తర్వాత ఎవరు నేర్పుతారు? తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎక్స్టర్నల్ సొసైటీలోకి వచ్చిన తర్వాత సొసైటీ అంటే స్కూల్ కానివ్వండి, మన రిలేషన్ కానివ్వండి, మన కుటుంబం కానీ నేర్పుతా ఉంటారు. అంటే మనం ఏ ఇప్పుడు నార్త్ లో పుట్టిన వాళ్ళకు నార్త్ ఆచారాలు వస్తాయి, సౌత్ లో ఉంటే సౌత్ వస్తాయి, అర్బన్ ఉంటే అర్బన్ వస్తుంది, రూరల్ ఉంటే రూరల్ వస్తుంది. అవునా కదా? ఈ అలవాట్లు అనేది Habits Formation ఎట్లయితుందంటే, మీరు బ్రష్ ఏ చేతితో చేసుకుంటారు రోజు? రేపు ఎనిమిది చేతితో చూడండి, కుడి చేయి ఎందుకు వస్తుంది మరి? మీరే ఒప్పుకుంటారు మళ్ళీ అలవాటు, అవునా? అంటే రోజు చేసే పని సబ్ కాన్షియస్ లో పోయినప్పుడు, సుప్త చేతన మనసులో పోయినప్పుడు, మైండ్ లో పోయినప్పుడు అది ఆటోమేటిక్ చేస్తా ఉంటుంది.
ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.